ఆది కాండము పదహారో అధ్యాయము పదో వచనం నుంచి చదవండి.
మరియు యెహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను, అది లెక్క లెక్కింప వీలులేనంత విస్తారమవునని దానితో చెప్పెను.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతివై ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అను పేరు పెట్టుదువు.
మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినును, నీవు గర్భవతివై నీవు కుమారుని కని అతనికి ఇస్మాయేలును పేరు పెట్టుదువు.
అతడు అడవి గాడిద వంటి మనుషుడు మనుషుడు అతని చెయ్యి అందరినీ అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును.
అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు. అతని చెయ్యి అందరికీ అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును.
అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని దానితో చెప్పగా.
అతను ఆమేన్. తన సహోదరుల అందరి ఎదుట నివసిస్తాడు. కాబట్టి ఇస్సాకు అడవి గాడిద లాంటి మనసు గలవాడు. అలాంటి మనసు కలిగిన వాడు ఆత్మ సంబంధమైన వరపుత్రునితో, వాగ్దాన పుత్రునితో ఉండకూడదు. మనం ఎలాంటి మనం ఎవరి సంతానం అంటే అబ్రాము సంతానం అయ్యున్నాము. అబ్రాము కుటుంబంకు చేర్చబడిన వారము మనము. స్తోత్రములు. ఆగారు సంతానము కాదు, అనగా దాసి సంతానము కాదు. మనము దాసులము కాదు, మనము స్వతంత్రులము. మనము అబ్రాము కుటుంబంలో చేరిన వారము. కనుక మనకి ఎలాంటి తెలిసిన ఇస్మాయిల్ మనసు ఉండకూడదు. అంటే అపహాసం చేసే మనసు ఉండకూడదు, ఎగతాళి చేసే మనసు ఉండకూడదు. అంటే శరీరమును బట్టి మనం ఎప్పుడు మాట్లాడకూడదు. ఆత్మను బట్టి మాట్లాడాలి, వాక్యమును బట్టి మాట్లాడాలి. శరీరం బట్టి లోకం మాట్లాడినట్టుగా మనం మాట్లాడకూడదు. క్రమము తప్పి మాట్లాడకూడదు. నోరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు తెలిసిన నిబంధన ప్రజలము మనము. మనము దేవునితో నిబంధన చే దేవునితో నిబంధన చేసినటువంటి వారము. ఎందుకు తెలిసిన అతనిలో మనము ఇమిడి ఉన్న వాళ్ళము. నోటిని చాలా జాగ్రత్త మాట్లాడాలి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదనే స్థితిలో ఉండాలి. ఇస్మాయిల్ అలాంటి వాడు కాదు, ఎగతాళి చేయవాడు. ఎవరిని? ఆత్మ సంబంధి అయిన ఇస్సాకును. అందుకే శారమ్మ అంటుంది, శార అంటుంది, ఇదిగో ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టు, ఈ దాసి కుమారుడు నా కుమారుతో ఉండనికి వీల్లేదు. అందుకే ఇస్మాయిల్ కూడా ఏ యొక్క వంశం అనగా అబ్రామ్ కుటుంబంలో ఉండకూడదు. మొట్టమొదట ఎవరు ఉండకూడదు? తేరావు ఉండకూడదు. అంటే తేరావు లాంటి స్వభావము మన యొక్క ఆత్మీయ కుటుంబంలో ఉండకూడదు. రెండవది లోతు ఉండకూడదు. ఎందుకు తెలిసిన లోతు ఒక స్తోత్రం ప్రతిష్టత లేనివాడు. లోతు తనంతట తాను ఆలోచన చేసుకునేవాడు. లోతు నేత్రాశ కలిగిన వాడు. ఇవి మనలో ఉండకూడదు. అక్షరార్థంగా కుటుంబంలో కూడా ఉండకూడదు. ఆత్మ సంబంధంగా మన మనసులో కూడా ఉండకూడదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక మూడవది ఎవరంటే ఇస్మాయిల్ ఉండకూడదు. అంటే ఎగతాళి చేసే ఆత్మ నీలో ఉండకూడదు. ఒకరినొకరు ఏళన చేస్తుంటాం కదా, ఈ ఏళన చేసే ఆత్మ కూడా మనలో ఉండకూడదు. ఇలాగున్నట్టయితే దేవుడు అబ్రామ్ కుటుంబంలో ఉంచక ఇస్మాయిల్ కూడా వెళ్ళగొడతాడు.